నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy హయాంలో వ్యవస్థలన్నీ కూడా ఎంత కలుషితం అయిపోయాయో మనందరికీ తెలిసిన విషయమే. ఇక అప్పట్లో క్రీడారంగం విషయానికి వచ్చినట్టయితే మరి దాంట్లో కూడా వైసీపీ జోక్యం చేసుకొని అప్పటి కెప్టెన్గా ఉన్నటువంటి ఆంధ్ర క్రికెట్ జట్టుకి Hanuma Vihari కూడా కొన్ని అవమానకర పరిస్థితుల మధ్య రాజీనామా అయితే చేశారు. మరి అప్పుడు అందరూ కూడాను ఆయనకి సంఘీభావం తెలిపారు. అప్పుడు Nara Lokesh గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరి తమ ప్రభుత్వం వస్తే ఆయన్ను సాదరంగా ఆహ్వానిస్తామని రెడ్ కార్పెట్ పరిచి అలాగే ఆయనకు రంజీ ట్రోఫీకి కూడా అన్ని వసతులు ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు అనుకున్నట్టే కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. మరి ఈరోజు Hanuma Vihari వెళ్ళి మంత్రి లోకేష్ గారిని కలిశారు అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయనకి ఎలాంటి హామీ లభించింది? అలాగే క్రికెట్ అసోసియేషన్లో కూడా మరి రాజకీయ జోక్యాన్ని మనం ఎలా చూడొచ్చు? ఇక మీదట మరి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఎలా ఉండబోతున్నాయి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో క్రికెట్ అసోసియేషన్లో కూడా రాజకీయాలు చేసిన ప్రభుత్వం అంటే ఒక వైసీపీనే చెప్పొచ్చు మేడం. సో అప్పుడు Hanuma Vihari గారు కొంచెం అవమానకరంగా ఫీల్ అయిపోయి ఆయన రాజీనామా చేసి నేను ఇంకా ఆంధ్ర క్రికెట్ జట్టుకి ఆడను అని చెప్పేశారు. సో అప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించడం జరిగింది. తమ ప్రభుత్వం వస్తే ఆయనకి పూర్తిగా గౌరవం ఇస్తాము, ఆయనకి దక్కాల్సినవి దక్కుతాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మరి ఈరోజు Hanuma Vihari గారు వెళ్ళి లోకేష్ గారిని కలిశారు అంటున్నారు. ఏం చెప్తారు మరి రాజకీయాలు క్రికెట్ అసోసియేషన్లో కూడా ఉండడాన్ని?
అసలు రాజకీయాలనేవి ఎక్కడా ఉండకూడదమ్మా. అవి రాజకీయం రాజకీయమే అంతే. అది అన్ని శాఖల్లోకి విస్తరించకూడదు. ముఖ్యంగా విద్యాశాఖ కావచ్చు, లేకపోతే క్రీడాశాఖ కావచ్చు. అంటే విద్యార్థులకు సంబంధించిన దాంట్లో వీళ్ళ రాజకీయ జోక్యం ఉండకూడదు. దానివల్ల ఏమవుతుందంటే నిజంగా ప్రతిభ ఉన్నవాళ్ళు, నిజంగా తెలివైన విద్యార్థులు ఎవరైనా ఉంటే, లేకపోతే ఆటగాళ్ళు కానీ ఎవరైనా సరే, అది కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, ఎక్కడ ఉన్నా కూడా దానివల్ల వాళ్ళని అణగదొక్కేస్తారు. ఆ రకంగా ఈ Hanuma Vihari అన్న అతను కూడా అంటే ఒక మంచి క్రికెట్ ఆటగాడు అయ్యుండి కూడా ఈ రాజకీయాలకి బలైపోయాడు అతను. అప్పుడు ఏం జరిగిందంటే ఈ Hanuma Vihari ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కెప్టెన్గా ఉన్నారు అతను. ఈ పృథ్వీరాజ్ అనే అతను తిరుపతి కార్పొరేటర్ కొడుకు ఏదో అతను 17వ ఆటగాడుగా ఉన్నాడు. అయితే ఈ క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ వచ్చి ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్న శరత్ చంద్రారెడ్డి ఆయన. సో ఇప్పుడు ఈ నాయకుడి కొడుకు అంటే కార్పొరేటర్ కొడుకుని ఈ అబ్బాయికి ఏం తెలియదు, ఇతను మంచి ప్రతిభ ఉన్న ఆటగాడు. ఇప్పుడు ఒక కెప్టెన్ ఏం చేస్తాడు, తన దగ్గర తన టీంలో ఉండే వాళ్ళకి మంచి చెడులు చెప్తారు కదా. అట్లా అతను సరిగా ఆడకపోతే పృథ్వీరాజుని కొంచెం గట్టిగా చెప్పాట, మీరు కొంచెం ప్రతిభ కనపరచండి, బాగా ఆడండి, నేర్చుకోండి అని. అందులో తప్పే ఉంది. ఇప్పుడు గురువు స్థానంలో ఎవరైనా ఏదైనా చెప్తారు. ఇప్పుడు మన గురువు చెప్తే మనం కోపం తెచ్చుకుంటామా? పిల్లలకు చెప్తారు కదా. అతను కెప్టెన్ కాబట్టి అతని బాధ్యత అది చెప్పటం అనేది. దాన్ని ఏం చేశారంటే రాజకీయం చేసి పృథ్వీరాజ్ని ఎలాగైనా పైకి తీసుకురావాలి, అతన్ని కెప్టెన్ చేయాలనుకుని, అందులో మిగతా విషయాలు ఏమో కానీ రాజకీయాలు అయితే ఎంటర్ అయ్యాయి. క్యాస్ట్ క్రీడు మనకు తెలియదు కానీ ఈ రాజకీయం కోసం ఏం చేశారంటే ఈ Hanuma Vihari చేత బలవంతంగా రాజీనామా చేయించారు. ఇంకా అతను గత్యంతరం లేని స్థితిలో రాజీనామా చేశాడు. పోనీ అతను ఏమనుకున్నాడు, నేను అతనికి ప్రతిభ ఉంది కాబట్టి వేరే రాష్ట్రాల్లో వెళ్ళి క్రికెట్ మిగతా వాళ్ళ కోచింగ్ ఇద్దామని అనుకున్నాడు. దానికి నో డ్యూస్ సర్టిఫికెట్ ఇవ్వాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అంటారు. ఆ సర్టిఫికెట్ కూడా వైసీపీ ఉండగా ఇవ్వలేదు వాళ్ళు. అసలు అతన్ని అంటే ఏ రకంగానూ అతను క్రీడాకారుడిగా ఉన్నత స్థితికి రావడానికి వాళ్ళు అంగీకరించలేదు. అయితే ఎప్పుడైతే కూటమి వచ్చిందని తెలిసిందో ప్రభుత్వం మొన్న వెంటనే నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అతనికి ఇచ్చారు. ఇది ఎలా చూడాలి మనం అసలు, ఎంత అన్యాయం కదా. అంటే భయపడ్డారనమాట. అంటే నువ్వు అధికారంలో ఉన్నంతసేపు నీకు నచ్చినట్టు చేస్తావు, అధికారం పోయాక అప్పుడు నీకు వాస్తవాలు అర్థమవుతాయి అన్నమాట. అయితే ఇది జరిగినప్పుడు ఆ రోజు మీరు చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ముగ్గురు స్పందించారు. ఆయన ట్వీట్ చేశారు లోకేష్, మేము మీతో ఉన్నాము, మీకు మేము వచ్చాక చూసుకుంటామని. ముఖ్యంగా మీరు చెప్పినట్టు రెడ్ కార్పెట్ పరిచి మిమ్మల్ని పిలుస్తాము, రాజకీయాలు పనికిరాదు క్రీడారంగంలో అని ఆయన క్లియర్గా చెప్పటం జరిగింది. మరొకటి ఏంటంటే మళ్ళీ మిమ్మల్ని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి మేము కెప్టెన్గా మిమ్మల్ని చేస్తాము అని అన్నారు. అయితే ఇవాళ అనుకోకుండా మనకి ఈ వార్త ఇవాళ బయటకు వచ్చింది, Hanuma Vihari వెళ్ళి లోకేష్ గారిని కలిశారని. మంచిదే, ఎందుకంటే లోకేష్ గారు కూడా అన్నమాట నిలబెట్టుకుంటారని అనుకుంటున్నాం మనం. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈవెన్ లోకేష్ గారు కావచ్చు. ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఉందంటే ఎక్కడ అన్యాయం జరిగితే దాని మీద వాళ్ళు స్పందించడానికి రెడీగా ఉన్నారు కాబట్టి అంటే ఇమీడియట్గా నిర్ణయాలు తీసుకుంటున్నారు చెప్పాలంటే. సో ఆ రకంగా Hanuma విహారికి ఇవాళ న్యాయం జరుగుతుందనే మనం అనుకుంటున్నాము, జరగాలి కూడా. ఎందుకంటే అదే కదా ఆయన చెప్పింది. ఇప్పుడు రాజకీయాలకి ఇలా బలైపోవటం అనేది ఇవాళ కొత్త కాదు, మనకి ఎంతోమందికి జరిగింది. కాకపోతే ఇతని అదృష్టం ఏంటంటే వెంటనే వీళ్ళు గుర్తించడం, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ వీళ్ళు దాన్ని గుర్తించి వెంటనే స్పందించటం, మేము మీకు ఉన్నాం మీ వెనకాల అంటాం, ఇవాళ అతను వెళ్ళి కలవటం, మరి డెఫినెట్గా అతను మళ్ళీ కెప్టెన్ అయ్యే అవకాశం ఉందండి. అతను కూడా దాన్ని అంగీకరించాలి, ఎందుకంటే జరిగిపోయిన దానికి ఎవరు బాధ్యులు కాదు, అప్పుడు ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇంకొకటండి, ఇప్పుడు చీటికి మాటికి ప్రతిదానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి 986 మంది సెక్యూరిటీ అంటే ఇవాళ పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టారు చూడండి. నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా వచ్చేసి మీరు ప్రెస్ మీట్లు పెట్టడం కాదు. ఇప్పుడు 27 ప్యాలెస్లు కట్టారంటే మళ్ళీ వెంటనే తెలుగుదేశం వాళ్ళ మీద పడిపోవడం. మీరు ప్రూఫ్లతోటి బయటికి రండి ఫస్ట్. ఏదైనా సరే వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏం చేయాలంటే మాట్లాడడానికి ఇప్పుడు ప్రతి దాడి చేయటం కాదు. ఇప్పుడు ఒకటి మనం చెప్పినప్పుడు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మీ మీద ఒక ఆరోపణ చేశారు అనుకుందాం, ఆ ఆరోపణకి మీరు ప్రతి దాడి చేసేయటం కాదు, వెంటనే పడిపోవటం కాదు మీద. సరే మీరు తప్పు చేయలేదు చూపించండి, అది జీవోలతో సహా మీరు చూపించండి, నెంబర్ 1. నెంబర్ 2, మనం ఇది ఎందుకు తీసుకొచ్చానంటే ఈ ప్రస్తావన అండి, మీకు అవసరమైనప్పుడు మీరు ప్రెస్ మీట్లు పెడతారు, మీకు ఏదైనా కష్టం మీ నాయకుడికి వచ్చిందంటే మీరు బయటకు వచ్చేస్తారు, అందరి మీద విరుచుకు పడిపోతారు, ప్రతిపక్షం మీద, ఇప్పుడైతే అధికార పక్షం అనుకోండి, చంద్రబాబు నాయుడు గారి మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, లోకేష్ గారి మీద కావచ్చు. మరి ఇలాంటివి జరిగినప్పుడు మీరందరూ ఎందుకు నోరు మూసుకున్నారు ఆ రోజు? ఒక హనుమ విహారికి ఒక అన్యాయం జరిగినప్పుడు అంటే రెడ్డి అని ఊరుకున్నారా, రాజకీయ నాయకుడు కొడుకని ఊరుకున్నారా, లేకపోతే శరత్చంద్రారెడ్డిని చూసి ఊరుకున్నారా మీరు? అంటే మీకు డబ్బు ఉండి, మీకు అధికారం ఉండి, మీకు మీ వాళ్ళు అనుకుంటే రెడ్డి కులానికి సంబంధించిన వాళ్ళంటే ఒక మీరు ఆ రకంగా నోర్లు మూసుకున్నారా? ఎందుకంటే వీటికి సమాధానాలు చెప్పాలండి ఈరోజు. ఇప్పుడు ప్రతిపక్షం కూడా కానీ వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలో, మాజీ ఎమ్మెల్యేలో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం వరకు ఓకే, పెట్టాక వాళ్ళు జరిగిన అన్యాయాలు ఏదైనా బయటకు వచ్చినప్పుడు మీరు జరగలేదనో, జరిగిందనో, లేకపోతే ఫలానా కారణం వల్ల జరిగిందనో వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలి. అవన్నీ చేయకుండా మనకి కావాల్సిన వాటి మీద స్పందించేసి, మనకి నచ్చిన ఫోటోలు చూపించేసి వాళ్ళంతా మసిపూసి మారేడుకాయ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదండి. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు ఒప్పుకోవాలి, ఎవడైనా సరే ఒప్పుకోవాలి. వాళ్ళు రేపొద్దున్న ఆ శిక్ష ఏదైతే ఉందో అది అనుభవించి తీరాలి. ఇప్పుడు ఈ అబ్బాయి కెరీర్ ఇంత నాశనం అయిపోయింది హనుమ విహారీది, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారండి? శరత్చంద్రారెడ్డి వహిస్తారా, లేకపోతే కార్పొరేటర్ వహిస్తారా, పృథ్వీరాజ్ వహిస్తారా, లేకపోతే వైసీపీ నాయకులు వహిస్తారా? ఇప్పుడు ఒక కెరీర్ నాశనం అయిపోతుందండి, అబ్బాయి ఉజ్వల భవిష్యత్తు పోయింది ఈరోజు. సో ఇది మనం ఆలోచించాలండి. ఈ అన్యాయాలు ఇలాంటివి చాలా జరిగాయి వాళ్ళ హయాంలో, అవన్నీ కూడా బయటికి రావాలి. వీటన్నిటి మీద లోకేష్ లాంటి వాళ్ళు దృష్టి పెట్టాలండి, వాళ్ళకి న్యాయం చేయాలని మనం కోరుకుందాం.
అయితే గతంలో మనం చూసాం అంబటి రాయుడు కూడా వైసీపీలో చేరి మరి అక్కడ అవినీతిని తట్టుకోలేకపోయాడు, మరి అక్కడ పాలిటిక్స్ నచ్చలేదని చెప్పి మళ్ళీ ఆ తర్వాత వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. సో మనం దీన్ని బట్టే అనుకోవచ్చు ఆ పార్టీలో ఎంత పాలిటిక్స్ నడుస్తున్నాయి అని చెప్పి. ఇప్పుడైతే మరి అధికారం కోల్పోవడం జరిగింది. ఇప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని మరి ఎలాంటి ప్రక్షాళన జరగాలంటారు ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి?
అంటే ఇప్పుడు మీరు ఇందాక అంబటి రాయుడు ప్రస్తావన తెచ్చారండి, కరెక్ట్ అది. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు వైసీపీ చేసే పనులు ఎట్లా ఉంటాయంటే, అది అంబటి రాయుడు అనే కాదు, వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి చాలా మంచిగా మర్యాద చేసి తీసుకుంటారని మనం విన్నాం. అంబటి రాయుడు చెప్పింది ఇది. చాలా వీళ్ళు ఏమనుకుంటారంటే ఓహో చాలా అద్భుతంగా ఉంది అని ఆ పార్టీలోకి వెళ్తున్నారు. మీరు అడుగు పెడితేనే కదా మంచి చెడులు తెలిసేది. సో అతను చాలా అవమానాల పాలే బయటకు వచ్చాడు. అంటే వాళ్ళు ప్రవర్తించే తీరు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వరు మనకు తెలుసు.
వాళ్ళ ఎమ్మెల్యేలకి ఎంపీలకే దిక్కు లేదు, ఇంక వీళ్ళకే ఇస్తారు. వీళ్ళు ఏదో ఊహించుకుని వెళ్తారండి. నేను అదే చెప్తున్నా, పైన పటారం లోన లొటారం అని. పైకేదో పార్టీ గొప్పగా ఉంది, జగన్మోహన్ రెడ్డి మాటలు గొప్పగా ఉన్నాయనో, లేకపోతే చుట్టూ ఉండే వాళ్ళ మాటలు విని వీళ్ళు మోసపోయి, ఇప్పుడు అంబటి రాయుడు వెళ్ళారు కరెక్టే, ఇదే ఒక ఉద్యోగస్తుడు వెళ్ళాడు అనుకుందాం, ఉద్యోగం మానేసి నష్టపోయేది ఎవరు? అతనే కదా. అందుకని ఏదైనా మనం ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలండి, లోపాయికారిగా విషయాలు తెలుసుకోవాలి, what is happening, what is what అని. ఇప్పుడు ఆయన ఏమనుకున్నాడు, తెలుగుదేశం జనసేన వేస్ట్ అనుకున్నాడో ఏదో అంబటి రాయుడు గారు, కానీ తర్వాత ఆయనే గుర్తించి మళ్ళీ జనసేన దగ్గరికి వచ్చారు కదా. అంటే మనకి ఏమవుతుందంటే మాయ మాటలు లేకపోతే మంచిగా మెత్తగా మాట్లాడే వాళ్ళు గొప్పగా అనిపిస్తారు, నిజాలు మాట్లాడే వాళ్ళు తొందరగా అందరికీ నచ్చరు. సో ఇవి చాలా తెలుసుకో, ముఖ్యంగా ఆటగాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే క్రీడల్లో చాలా రాజకీయాలు ఉంటాయి. తర్వాత ఇప్పుడు మీరు అడిగింది విహారీకి న్యాయం జరుగుతుందా లేకపోతే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రక్షాళన అవుతుందా అని. తప్పకుండా ప్రక్షాళన అవ్వాలండి. ఇలాంటి క్రికెటర్స్ అంటే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ పృథ్వీరాజు లాంటి వాళ్ళు, వాళ్ళ గుణపాఠం చెప్పాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నిజంగా వాళ్ళ ఆట ఏ రకంగా ఆడతారో చూశాక వాళ్ళని ఉంచాలా తీసేయాలా అనేది కూడా డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళకి ప్రతిభ ఉంటే సరే తప్పు చేశాడు పనిష్మెంట్ ఇచ్చి మళ్ళీ ఆటలోకి తీసుకోవాలి, లేదు పూర్తిగా ఆటలోంచి నిష్క్రమించేలాగా చెయ్యాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలండి. ఇప్పుడు లోకేష్ గారు దీని మీద దృష్టి పెడితే బాగుంటుంది.
Right madam, thank you so much.
Thank you.